మాట్లాడిండు ఆయన. చెప్పిన మంత్రి ముంగటే చెప్పిన మొన్న ఇందిరా పార్క్ లో మన రవీంద్రనాథ్ ఠాగూర్ ఆడిటోరియం వచ్చి గద్దర్ అన్న మీటింగ్ వచ్చినాడు చెప్పిన, సార్ మీరు ఉద్యోగాలు ఇస్తా అన్నారు, మీరు ఇస్తలేరు. 2 లక్షల ఉద్యోగాలు మీ మేనిఫెస్టోలో పెట్టిండ్రు, మీ ముఖ్యమంత్రి చెప్పిండ్రు, మీరు అందరు ఎమ్మెల్యే అయింది గట్లనే అయిందని చెప్పి. అంటే ఆయన మాట్లాడుకుంటే రెస్పాండ్ అయ్యి ఏం చెప్పిండంటే, ఎక్కడ నా నిరుద్యోగులకు ఏ సమస్య వచ్చినా, ఎక్కడ ఏమైనా ఏం జరిగినా కానీ మేము అండగా ఉంటాం, వాళ్ళతోటే మా లకారాలు వాడి బూతు మాట తిట్టిండు కాబట్టి ఆయన మీరు వెంటనే సస్పెండ్ చేయండి అని చెప్పినా. నిన్న ఇందిరా కూడా చెప్పినా, మీరు ఓన్రి, మీ టీములు ఓన్రి, ఇది పోలీస్ రాజ్యం కాదు, ఇది లాఠీ తూనాల రాజ్యం కాదు, ఇది ప్రజా ప్రభుత్వం అని చెప్పి చెప్పుకున్నారు కదా, పొంకనాలు కొట్టుకుంటూ తిరిగింది కదా. మా కాడికి వచ్చారు, మా కడప తలకాయ పెట్టిరు, మీ ముఖ్యమంత్రులు వచ్చి కడప తలకాయ పెట్టిరు, కాళ్ళు పట్టుకున్నారు, మిమ్మల్ని పట్టుకోలేదా నిరుద్యోగ యువకులు? రాలేదా? rahulgandhi దిగొచ్చి చిక్కడపల్లి లైబ్రరీ రాలేదా? ఏం పోయింది? పట్టుకున్న అన్ని పట్టుకున్నారు వాళ్ళు వచ్చి. ఉస్మానియా బిస్కెట్లు, మీ బిస్కెట్లు బాగుంటాయి, మీ నీలోఫర్ ఛాయలు బాగుంటాయి, మీ ఆల్ఫా హోటల్ బిర్యానీలు బాగుంటాయి. సిగ్గుండాలి ఒక్కొక్క నా కొడుకునికి. ఈవెన్ rahulgandhi గారికి చెప్తున్నా, అందరు చెప్తున్నా నేను, అందరూ ఎవరికి ఇక్కడ ఏం బతిలాడితే వచ్చేది కాదు ఇది. కొట్లాడితేనే వస్తే telangana లో ఏది కూడా. ఒక రాజకీయ వ్యవస్థ, అన్ని రాజకీయ పార్టీల telangana వ్యతిరేక శక్తులు ఉన్నారు కాబట్టినే ఇలా ఆ మంత్రి చెప్పిండు యాక్షన్ తీసుకుంటా అని. రేపు మళ్ళీ మేము డిమాండ్ పెడతాం, మేము కూడా పెడతాం. అంటే మాకు మాట్లాడే హక్కు లేదా? telangana ప్రజలకు హక్కు లేదా? 2-2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి రాలేదా? అన్ని పెట్టిరు కదా మేనిఫెస్టోలో మొత్తం, ఇప్పుడు అన్ని చూసి చూపించారు కదా. తిన్నదారా కుట్టించిరా? మీరు చదువుకున్న వాళ్ళు కాదా? మా వాళ్ళు అంటారు కొంతమంది, ఇక ఎన్నో కొన్ని, ఎన్నో కొన్ని కాదు, వాళ్ళు ఏం చెప్పారు అన్ని ఇవ్వాల్సిందే, వాళ్ళు చేయాల్సిందే. నీకు వీలు కాకుండా రాజీనామా చేయి, వీలు కాకుండా రాజీనామా చేయి, ముఖ్యమంత్రి రాజీనామా చేయి, మీ మంత్రిమండలి రాజీనామా చేయి. నాతో చేతనైతే లేదు, నేను మేనిఫెస్టోలో పెట్టినా బుద్ధి తక్కువ అయిపోయినావు కదా, రాజీనామా చేసి ఇంట్లో కూర్చొని పోయి పాలన ఏందో మేము చేసుకుంటాం. telangana యువతరానికి భవిష్యత్ telangana నేనే చెప్తున్నా, రాజకీయ ప్రత్యామ్నాయం తప్ప telangana కు భవిష్యత్తు లేదు. ఈ పోలీసు వాళ్ళైనా ఎవరైనా ప్రభుత్వాలు చెప్తే వినాల్సినే, మనకు బుద్ధి ఉండాలి. మన పేరెంట్స్ కి చెప్పండి, పైసలు తీసుకొని ఓట్లేకని చెప్పండి, మందు తాగి ఓట్లేకని చెప్పండి. మీ పంతులకు 5,000 రూపాయలకు 10,000 రూపాయలకు ఆశపడి కకృతి పడి, బాటిళ్లకు సీసాలకు వాళ్ళు వేసే ముక్కలకు ఆశపడి ఓట్లేకని చెప్పండి. మన పేరెంట్స్ కూడా చెప్పండి. అరే వీళ్ళే మనుషులు పై నాకు అర్థం కాదు. శవాల మీద ప్యాలాలు ఏరుకునేటువంటి వాళ్ళు గవాల దగ్గర బతిలాడిస్తారా? మనం ఎన్ని ధర్నాలు పెట్టినా ఏం పెట్టినా వాళ్ళు మనకు నౌకర్లు ఇయ్యరని చెప్పి నేను అనుకుంటున్నా. పోరాటాలతోనే జరుగుతది, పోరాటాలు అయితేనే ఉంటాయి. మీరు ఏం కేసులు పెడతారో సార్, మీరు ఏం కేసులు పెడతారో, ఒకవేళ మీకు టైం అయిపోయిందంటే మాకు కూడా టైం అయిపోయింది. 2 లక్షల ఉద్యోగాలు, 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల ఇస్తా అన్నారు మీ ప్రభుత్వాలు. అందుకే మాట్లాడుతున్నా, మా టైం అయిపోయింది, మా గుండె రగులుతున్నది, గుండె కాలుతున్నది. అంటే శవాలు మోసిన భుజాలు ఇవి. మీరు కూడా ఉంటారు, మీ పిల్లలు కూడా ఉంటారు, మీ పిల్లల సొట్టలను కూడా పట్టుకొని సరే నాకు అర్థం కాదు పోలీసు వాళ్ళు. ఏం భాష మీది, ఏం భాష మీది, ఏం సంస్కారం మీది, ఏం చదువులు మీది? దానికి సపోర్ట్ చేసిన ప్రభుత్వాలు ఈగ వాళ్తే ఈగ వాళ్తే మేము ఉన్నామని చెప్పి ముఖ్యమంత్రి ఇంతకుముందు పిసిసి ఉన్నప్పుడు వచ్చి ఇక్కడ కూడా వచ్చి నిరుద్యోగుల వేదికల మీద చెప్పిండా లేదా? చెప్పండి కదా.
మనకు కూడా బుద్ధి రావాలి. ఇంకొకసారి రాజకీయ పార్టీల జెండాలు మోయాల్సిన అవసరం లేదు, ఎవరు మోయాల్సిన అవసరం లేదు. పార్టీలకు జెండాలు మోసే జీతగాళ్ళు కాదు, ప్రజా గుండె సబరల ప్రతిరూపాలుగా నిలవాలా telangana యువతరం చెప్తున్నా. చాలా అయిపోయింది, చాలా అయిపోయింది. చూస్తూనే ఉన్నా, నాకు రోజు తెలిసినప్పటి నుంచి చూస్తున్నా నేను. అశోక్ భాయ్, మేము సుట్టపు చూపు కాదు, ఎప్పుడు రేపటి నుంచి పోదామా ఇప్పటి నుంచి పోదామా చెప్పండి. 10 మంది చలో రైట్. నేను ప్రతి వేదిక మీద మాట్లాడతాను, మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా. విఠల్ చెప్పినట్టు మొట్టమొదటి ధర్నా చేసేటప్పుడు కూడా రాత్రి 12:30కు వస్తే మా జనార్దన్ ఫోన్ చేసిన, ఇందిరా వీళ్ళు ఫోన్ చేస్తే చెప్పిన, ఒక్క నిరుద్యోగం మీద లాఠీ దెబ్బ పడాల మాత్రం ఊకోం మేము, ఇది మొత్తం అక్కే రాసుకుంటా telangana. ఇలా అదే చెప్తున్నా, మన మంత్రి ముంగడ చెప్పినాం, ముఖ్యమంత్రి ముంగడ కూడా చెప్తాం, ఎక్కడికంటే ఏ స్థాయికి అయితే ఆ స్థాయికి పోతాం. ఈ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు, గొంతులో ధ్వని ఉన్నంత మటుకు ముఖ్యమంత్రి గాని ఎవరు గాని ఈ రాజ్యాన్ని ప్రజల పక్షాల నిలబడి ప్రశ్నించుడు బరాబర్ చేస్తాం. పరిష్కార మార్గం చూపేంత వరకు కొట్లాడాల్సిన అవసరం లేదు, కొట్లాడాలి. మీ అందరికీ నిరుద్యోగ యువకులకు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు, ఈ కెమెరాలలో ఊర్లలో చూస్తున్న వాళ్ళకు చదువు చదివిస్తందుకు కైకులు చేసి కావచ్చు, నానా ఇబ్బందులు పడి చదివిస్తున్న మీ అందరికీ తల్లిదండ్రులు కూడా నేను విజ్ఞప్తి చేయాల్సుకునేది ఏంటంటే, మీ ఓట్లు అమ్ముకోకండి. మీ పిల్లలు హైదరాబాద్ లో చాలా ఇబ్బందులు పడి చాలా కష్టాలు పడుకుంటా, పరువును గుప్పెట్లో పెట్టుకొని 5 రూపాయల బియ్యం తినుకుంటా, కారం పొడి ఒక పూట తిని తినకుంటా అవమానాలు పడుకుంటా, కొంతమంది ఏదో సోకులకు రాజకీయ నాయకులు బట్టి తిరుగుతున్న వాళ్ళందరినీ పక్కకు పెట్టండి. 99% ఏదో ఒక ఉద్యోగం వస్తే గౌరవంగా బుక్కెడు భువనన్నా వాళ్ళకు పెట్టేటువంటి పరిస్థితి ఉండాలంటే పిచ్చి స్కీములు పెట్టి పిచ్చపోలు లెక్క మన అడక తినే స్థాయికి తీసుకొచ్చి మన ఇళ్ళలో కూడా చచ్చిపోతే నాకు 5,000 రూపాయలు ఇచ్చిండు, ఒక బియ్యం బస్తా ఇచ్చిండు అనగానే గొప్ప రాజకీయ నాయకులు అవుతున్నారే. వాడు 5,000 రూపాయలు బియ్యం బస్తా ఇస్తే మనం గొప్ప చెప్పుకునే స్థాయిలో అంత నిర్వీర్యంగా అంత దయనీయంగా telangana యువతరం బతుకులున్నాయని చెప్పి మనకు ఆత్మవిమర్శ చేసుకోవాలి, మనం కూడా శరం తెచ్చుకోవాలి. ఈ రాజకీయ నాయకులు పొగుడే ముందు నాకు రాజకీయ వ్యవస్థ మీద కాదు, ఈ నాయకుల మీద, ఈ నాయకుల దుర్మార్గమైన నాయకుల మీద ఉన్నది. ప్రతి ఒక్కరు ఆంధ్ర లీడర్షిప్ అందరి యువకులకు నేను విజ్ఞప్తి చేసుకునేది అంటే, ప్రతి ఒక్క రాజకీయ పార్టీలో ఆంధ్ర నాయకత్వాల చేతులలో పెరిగినటువంటి వాళ్ళే ఇవాళ అధికారంలో ఉన్నారు. revanthreddy గారికి మొదలు పెడితే చంద్రశేఖర్ రావు మనం చూడని చూసినాం లాస్ట్ టైం, బీజేపీ అట్లే పాడారు. telangana వాదాన్ని, నాదాన్ని, నినాదాన్ని గుండె నిండా నింపుకున్నటువంటి యువతరం బయటకు వచ్చి రేపు రాజకీయ క్షేత్రంలో వస్తే ఈ telangana కు పరిష్కార మార్గం వస్తది. ఇలా వాళ్ళే మేనిఫెస్టోలో పెట్టారు కదా, 75% అని పెట్టి ప్రైవేట్ లో కూడా అన్నారు కదా, ఒక్కరైనా ఎక్కడైనా ఇచ్చినా ఉట్టిగా చూసేందుకు మొత్తం పేపర్లు అడ్వర్టైజ్మెంట్లు పెట్టుకుని సంతకాలు పెట్టి మరి మళ్ళీ పేపర్లు యాడ్ చూసినాం 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించిన పేపర్లు యాడ్ చేసిన ఎలక్షన్ల ముందు సంతకం చీఫ్ మినిస్టర్, ఇప్పుడున్న చీఫ్ మినిస్టర్, అప్పుడున్న భట్టి విక్రమార్క వీళ్ళందరూ సంతకాలు పెట్టి రిలీజ్ చేసారు కదా. రేపు జనంలో కూడా పోతాం, మా టైం ఏందో మేము కూడా చూపిస్తాం. అసలు telangana వాదులు ఎవరో, ఈ telangana కావాల్సిన ఏంటో, ఈ ఉద్యోగాలు మేము ఎట్లా తీసుకుంటామో, మిమ్మల్ని రాజకీయ నిరుద్యోగులను చేసి telangana యువతరం మీ జాగాలలో 119 మంది అక్కడ కూర్చుండు కావచ్చు, సర్పంచులు కావచ్చు, ఎంపీటీలు, జెడ్పీటీసీలు కావచ్చు, ఈ ఎలక్షన్లు పక్కకు పెడదామని వచ్చేటి telangana లో నిజమైన వాళ్ళ చేతిలో తీసుకొచ్చేదాకా నిర్విరామంగా ధైర్యంతో కలేజా ముంగట పెట్టి అమరులను ఒక్కరినే మీరు దిమాక్లో పెట్టుకొని రాజకీయ నాయకుల వేదికలకు ఎక్కండి. నేను అశోక్ భాయ్కి నేను ఒక విజ్ఞప్తి చేసుకున్నా మొన్న, ఆ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి బిడ్డ వేదిక మీదకి పోయిండు, నాకు నచ్చలేదు అది.
నేను మీ అందరూ ఓపెన్ గా చెప్తున్నా, ఆమె కూడా మనకి ఇస్తే బిచ్చం కాదు మనం చేసేది. మన పిల్లలు వీళ్ళని తయారు చేయండి, వీళ్ళని తయారు చేద్దాం. వచ్చిన కాడికి చూస్తున్నా, కూర్చొని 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 చూస్తా ఉన్నారు. ఇటువంటి వాళ్ళంతా అక్కడ కూర్చోబెడదాం. మనం వాళ్ళని తీసుకుపోయాట, నువ్వు రిజర్వేషన్లు ఇస్తావా, మాకు ఇన్ని ఇస్తావా, నువ్వు అది చేయాలి, ఇవన్నీ ఆ కవితలు బివితలు ఎవరైనా telangana పనిచేయరు. కొత్త తరం రాజకీయ నాయకత్వం రావాల్సిందే. వాళ్ళు చాలు లిక్కర్ స్కాములు ఢిల్లీలో, ఢిల్లీ నడి నడి వీధులలో మందమ్మే దందాలు, ఒక ఆడామె ఊర్లలో సారాంత ఎట్లా చూస్తాం, అట్లా మొత్తం దేశం దగ్గర తీసుకుపోయి అక్కడ తీసుకుపోయి telangana పరువును తీసింది. అందుకనే ఇక్కడ మహిళలు, ఇక్కడ వాళ్ళనే, ఈ భూమిపుత్రులను, నిజమైన భూమిపుత్రులను, మట్టి మనుషులను వీళ్ళనే రేపు పొద్దుగాల హౌస్లకు పంపించే బాధ్యత మా బోటుల మీద ఉన్నది. బరాబర్ ఆ పని చేస్తాం మేము. మాకు రాజకీయాలు కొత్త కాదు, మేము పోవాలనుకుంటే మాకు దొరకక కాదు, కానీ telangana కు అది అలా భవిష్యత్తు లేదు కాబట్టుకనే బరాబర్ ఏ రాజకీయ పార్టీలు, ఇప్పుడున్న రాజకీయ పార్టీలు అన్నిటికీ అన్ని చెప్తున్నా నేను. కొన్ని పోరాటాలు చేయాలి కదా, పోరాటాలు చేసే కమ్యూనిస్టులను బయటకు వచ్చి కొట్టాలా లేదా? వాళ్ళకు కూడా కుక్కకు బొక్కేసినట్టు వాళ్ళకి పదవి ఇవ్వగానే వాళ్ళు ఎమ్మెల్సీ టికెట్ ఇస్తారా, నాకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారా, కార్పొరేషన్ చైర్మన్ ఇస్తారా పోయారు. కానీ నిరుద్యోగుల సైడ్ ఎవరు వస్తలేరు, కొట్లాడతలేరు. అందుకే బాధ్యత యావత్ telangana యువతరం మీద ఉన్నది, వాళ్ళ కుటుంబాల మీద ఉన్నది. ఊరూరికి పోదాం, ఊరూరులో కదిలిద్దాం, ప్రతి మండలంలో మీటింగ్లు పెట్టుకుంటే చైతన్యం తీసుకొద్దాం. రాజకీయ వ్యవస్థ మారే వరకు ఇది మారదు. దానికన్నా ముందు కూడా కొట్లాడి నిజంగా 1,00,000 మంది అంటే 1,00,000 మంది ఏ జిల్లాలో పెట్టినా కానీ 1,00,000 మంది పేరెంట్స్ సహా వచ్చి కూర్చుంటే అప్పుడు వీళ్ళు ఏమన్నా భయపడిస్తారు తప్ప మన మీద ప్రేమ ఉండి మీకు ఉద్యోగాలు ఇస్తారని మాత్రం మీరు అనుకోవద్దని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, పోరాటాలే శరణ్యం telangana లో. ఎందుకంటే మనము దొంగలకు లంగలకే ఈ దున్నపోతులు ఆడ కూర్చున్న ముఖ్యమంత్రి కాడికి వెళ్ళి మంత్రి నాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది మాట్లాడేందుకు, కానీ తప్పలేదు, ఏం చేయాలి మరి? ఆ దుర్మార్గాలకు అనక తప్పలేదు. మన జనం కూడా మీరు కూడా దయచేసి అందరూ పోయి మీ ఇళ్ళలో చెప్పండి, ఊరికి చెప్పండి, ఊరికి చిన్న గోరంకల మీటింగ్లు పెట్టండి, 10-10 మందిని తయారు చేయండి, ఊర్లలో యువతలను తయారు చేయండి. నిజమైన telangana అమరుల ఆశయాలను ప్రజలకు అందించేటువంటి అద్భుతమైన సుగుణాలు సులక్షణాలు ఉన్నటువంటి యువతరాన్ని తయారు చేయండి. వాళ్ళని మనం అందరం కలిసి ముందు నడుస్తాం, మీ అందరం కొంచెం ముందు నడుస్తాం. మీ అందరికి విజ్ఞప్తి చేసుకుంటూ నేను దేనికంటే అనుకున్నా ఇందిరా, ఎక్కడికంటే అక్కడికి పోదాం. మీరు కూడా తొందరపడి ఆడి ఈడ అటు ఇటు పోకండి జర, దయచేసి ఉన్నోళ్ళందరూ గట్టిగా ఉండండి. ఆ పార్టీ పిలిస్తే అటు పోయి ఇటు పోయి ఈ ఎలక్షన్ పిలెక్షన్ ఇప్పుడు కాదు, కొట్లాడితే ఒకవేళ గుచ్చదలుచుకుంటే గుండెల గడ్డపార పెట్టి గుత్తాలే. ఉంటే టోకన్ ప్రొటెస్ట్ కాదు, జూబ్లీ హిల్స్ ఎలక్షన్ ఎన్నికలలో అక్కడ నిలబడు కాదు, పోతే ఒక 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 జనరేషన్ ఇట్లా కదలాలి, అట్లా మొత్తం జనం మొత్తం ప్రవాహం జరగాలి. అట్లా చేద్దాం, అట్లా చేయాల్సిన అవసరం ఉంది, చేసేటువంటి దమ్ముంది, నిజంగా కూడా అంత మెటీరియల్ కూడా ఉంది, మీ దగ్గర సత్తా కూడా ఉన్నది, మీ దగ్గర సత్తా కూడా ఉన్నది. ఈ వేదిక మీద వీళ్ళందరూ ఇట్లా ఒక 10 మంది ఎమ్మెల్యేలు తీసుకొచ్చి కూర్చోబెట్టమని మా ఇందిరా ముంగట రమ్మని మాట్లాడతారా? సుత్తం కుమార్ ముంగట రమ్మని మాట్లాడతారా? అంగి చూడు చినిగిపోయిన అంగిలతో కొట్లాడుతుండు. ఇగో ఇటువంటి వాళ్ళు అసెంబ్లీలోకి పోలే పోయి. ఇది వీళ్ళు కావాలి, ఈ భూమిపుత్రులు కావాలి, బియడో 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 అని చెప్పి వీళ్ళు రా సబ్జెక్ట్ మీద ఎవడొచ్చి మాట్లాడతారు రమ్మని ఒక 10 మంది హైదరాబాద్ కావచ్చు, ఇంకా ముఖ్యమంత్రి రమ్మని దొంగ మాటలు మాట్లాడుకు నువ్వు రావా, ఇక ఒక్కరితో వచ్చి మాట్లాడి ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళతో వీళ్ళతో మాట్లాడతా. అందుకనే సత్తాలే నా కొడుకులు మొత్తము అక్కడ పోయి కూర్చున్నారు, పదవులలో కూర్చున్నారు. అసలైన వాళ్ళను అసెంబ్లీలో పంపించగలిగితేనే మనకేమైనా న్యాయం జరుగుతది.
అప్పటిదాకా నిర్విరామంగా కొట్లాడదాం, బరాబర్ అందరం ఉన్నాం. telangana సమాజం కూడా వెయిట్ చేస్తున్నది. ఎవడో 10 మంది నాయకులు అటు ఇటు పోయినా కాదు, మీరు గట్టిగా ఉండండి. నేను మొత్తం telangana సమాజం చెప్తున్నా, కొత్త తరం రాజకీయ నాయకత్వం తప్ప telangana కు పరిష్కార మార్గం లేదు, లేదు, లేదు. అన్ని చూసినాం, మనం చూసినాం. మేధావులు ఎవరు చెప్పాలి, అందరూ వచ్చి వేదిక మీద కూర్చొని జర్నలిస్టులు, రైటర్లు, ప్రొఫెసర్లు అందరికీ, గతంలో kcr అమ్మడు ఉన్నోళ్ళు, తర్వాత ఉన్నోళ్ళు, వాళ్ళందరూ కూడా వేదిక మీదకి వచ్చి వాళ్ళకి వాళ్ళే మూకుమ్మడిగా ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థ telangana కు రావాలని. కొంతమంది దివాణాలు ఉండొచ్చు, ఇప్పుడు పోయి బోకేలు పట్టుకొని పోయి ఏం సంభ్రమం అర్థమైతలేదు. ఈయన మన దగ్గర వచ్చి ఉపన్యాసాలు ఇచ్చిన వాళ్ళు బోకేలు ఇచ్చుకుంటా, ముఖ్యమంత్రికి బోకేలు ఇచ్చుకుంటా, వాళ్ళ ఇళ్ళల్లో పెళ్లిళ్ళు అయితే వాళ్ళ పోయి కలిసి చేయబట్టుకొని ఇట్లా దొంగ నవ్వు నవ్వుకుంటా వాళ్ళు వాట్సాప్ గ్రూప్లలో పెట్టుకుంటారు. ఏం మనుషులు రా నాయనా మీరు? ఎమ్మెల్సీలు అయిన వాళ్ళు, విద్యా కమిషన్లు అయిన వాళ్ళ గురించి చెప్తున్నాను, మీ అందరికి ఎరికేవన్నీ, వాళ్ళందరినీ పక్కకు పెడదాం. కానీ నిజంగా telangana కాపాడుకోవాలంటే మాత్రం యువతరం దయచేసి బయటికి రావాల్సిన అవసరం ఉంది. మళ్ళొక్కసారి నేను రిపీటెడ్ ఎందుకు చెప్తున్నా అంటే ఇది ప్రతి ఇంటికి ఎక్కాల్సిన అవసరం ఉన్నది. ఉట్టిగా కసిగా మాట్లాడు కాదు, ఐడియాలజికల్ మిలిటెన్సీ కాదు, తుపాకుల మిలిటెన్స్ అవసరం లేదు మనకు. ఐడియాలజికల్ మిలిటెంట్స్ గా తయారు కాండి. ఐదాము గ్రామాల చైతన్యం తీసుకొచ్చుకుందాం, రాజకీయ వ్యవస్థను మన చేతిలో పెట్టుకుందాం. ఈ ఇందిరా పార్కులు, ధర్నా చౌక్లు ఇవన్నీ పోవాలంటే అటువంటి లీడర్షిప్ వస్తేనే అవుతుంది. లాస్ట్ కు మళ్ళీ చెప్తున్నా, రవీందర్ అట ఎవరో లైబ్రరీలో చదువుకునే పిల్లగాడు ఇంత ముందు నాకు వచ్చి చెప్తున్నా, అన్న నేను వాట్సాప్ లో ఇట్లా మెసేజ్ పెడుతుంటే పోలీసులు నన్ను బిడ్డ నిన్ను తొక్కుతాము, లోపటేస్తాము, ఆ నీ మీద కేసులు పెడతామని. మీరు రేపు పొద్దుగాల తీసుకుపోయి అట్లూరు లక్ష్మణ్ దగ్గర కూర్చోబెట్టండి, ఆయన ఆ పిల్లని తీసుకుపోయి కూర్చోబెట్టండి. నాతో చెప్పిండు, అన్నా నువ్వు ఏదన్నా చెప్పు, నేను చేయకపోతే అడుగు అని అన్నాడు. మరి చేసినా చేయడం మనకి ఎరుకుండాలి కదా. ఏసీపీని సస్పెండ్ చేయమని చెప్పని అడిగినా చేపిస్తా అన్నాడు. మీరు రేపు పొద్దుగాల ఎవరు నేను రాదలుచుకోలేదు, మీరు పోండి. ఆ రవి కూడా చెప్తున్నా అంటే బూతు మాటలతో పెట్టకండి. ఒకవేళ పెడితే నేను మెసేజ్ చూడలే, నేను అడిగినా నువ్వు అలా బూతులు గీతులు పెట్టినా అంటే ఏం పెట్టలే అన్నాడు, నాకు తెలియదు. కానీ ఒకవేళ బూతు సాహిత్యం మనకు అవసరం లేదు, వాళ్ళకు వదిలేద్దాం. అది వాళ్ళ సిలబస్, అది రాజకీయ నాయకుల సిలబస్. ఐడియాలజికల్ గా మెసేజ్లు పెట్టండి. అక్కడ ఏమైనా ఇబ్బంది అయితే మాత్రం బరాబర్ వీళ్ళకి ఎవరైతే పోస్టింగ్లు ఇస్తారో వాళ్ళ పోస్టులు ఊడబిక్కినాడు మనకు అన్ని అయితే ఆడదాకా పోదామని చెప్తూ ముగిస్తాం.